హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో మొక్కజొన్న బూరెల్ని చాలా ఈజీగా అలాగే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మొక్కజొన్న బూరెలు ప్రిపేర్ చేయడం కోసం ముందుగా మొక్కజొన్న గింజల్ని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒలిచి తీసుకోవాలి. బూరెల కోసం తీసుకునే గింజలు మరీ ముదురుగా కానీ అలా అని లేతగా కానీ ఉండకూడదండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మధ్యస్థంగా ఉండాలి. ఒలిచిన గింజల్ని మిక్సీ జార్లో సగం వరకు వేశాను. మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టి నెక్స్ట్ ఇప్పుడు బెల్లం వేస్తున్నాను. బెల్లంని ఇలా తురిమి వేసుకోవాలి. బెల్లం తురుము వేసిన తర్వాత ఎక్కువసేపు గ్రైండ్ చేయకూడదు. జస్ట్ 2 సార్లు పల్స్ ఇచ్చి పక్కకు తీసేయాలి. ఎక్కువసేపు గ్రైండ్ చేస్తే పిండి బాగా లూజ్ అవుతుందండి. అందుకని బెల్లం తురిమి వేసాం కాబట్టి ఒక 2 సార్లు పల్స్ ఇస్తే సరిపోతుంది. నెక్స్ట్ మళ్ళీ మిగతా సగం గింజల్ని వేసేయాలి. ఇలా వేసి ఇవి కూడా మరీ మెత్తగా బ్లెండ్ చేయకుండా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టి బెల్లం తురుము వేసి అంతా కూడా ఒకసారి కలిపి
బెల్లం తురుము అంతా కలిసే విధంగా ఒక 2 సార్లు పల్స్ పట్టి ఆ తర్వాత పక్కకు తీసేయాలి. మరీ మెత్తగా బ్లెండ్ చేస్తే పిండి లూజ్ అవుతుందండి. అందుకని మొక్కజొన్న గింజలు ముందు వేసి మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత లాస్ట్లో బెల్లం వేసిన తర్వాత 1-2 సార్లు పల్స్ పట్టి పక్కకు తీసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు
మంచి ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడి వేసి అంతా కూడా ఇలా కలిపేసేయాలి. ఆ తర్వాత కాటన్ క్లాత్ని నీళ్ళలోకి ముంచి నీళ్ళన్నీ కూడా పిండేసి ఇలా బూరెలు చేసుకోవాలి. బూరెలు ప్రిపేర్ చేస్తున్నప్పుడే స్టవ్ మీద నూనె పెడితే ఈలోపు నూనె కూడా చక్కగా వేడై ఉంటుంది.
నూనె చక్కగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ప్రిపేర్ చేసి పెట్టుకున్న బూరెలు ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. నూనెకి సరిపడినన్ని వేయాలి, మరీ ఎక్కువ వేయకూడదండి. ఎక్కువ వేస్తే సరిగా పొంగవు. ఇలా వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు చక్కగా ఫ్రై అవుతాయి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే పైన కలర్ వస్తాయి కానీ లోపల సరిగా వేగవండి. ఇలా వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు అలా వదిలేస్తే ఇలా పైకి వస్తాయి. ఆ తర్వాత వేరొక వైపుకి టర్న్ చేసి రెండు వైపులా కూడా చక్కగా రంగు మారే వరకు ఫ్రై చేయాలి. ఈ మొక్కజొన్న గింజలతో బూరెలే కాదండి, గారెలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకవేళ స్వీట్ ఎక్కువగా ఇష్టపడని వాళ్ళైతే గారెలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ గారెల వీడియో కూడా మన ఛానల్లో ఉంది, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కూడా ఇలా చక్కగా రంగు మారిన తర్వాత ఇప్పుడు పక్కకు తీసేయాలి. చూశారు కదా, బూరెలన్నీ కూడా చక్కగా పొంగుతూ ఫ్రై అయ్యాయి. ఇలా కాస్త డార్క్గా రంగు మారే వరకు ఫ్రై చేసుకోవటం వల్ల 2-3 రోజుల వరకు నిల్వ ఉంటాయండి. తక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేసేటట్లయితే కొంచెం లైట్గా రంగు మారిన తర్వాత అయినా పక్కకు తీసేయవచ్చు.
అన్నిటినీ కూడా ఇలా పక్కకు తీసేయాలి. నెక్స్ట్ మళ్ళీ ఇలానే మిగతా పిండితో బూరెలు ప్రిపేర్ చేసుకోవాలి. అయితే రెండోసారి బూరెలు ప్రిపేర్ చేస్తున్నప్పుడు కూడా నూనె బాగా వేడిగా ఉంటే స్టవ్ ఆఫ్ చేసేసి బూరెలన్నింటినీ వేసిన తర్వాత అప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి అన్నిటినీ ఫ్రై చేయాలి. మొక్కజొన్న బూరెలు ఎప్పుడు ప్రిపేర్ చేసినా కానీ చక్కగా పొంగుతూ రావాలి. అలాగే పిండి లూజ్ అవ్వకుండా ఉండాలి అనుకుంటే ఒకటే చూసుకోవాలండి, మొక్కజొన్న గింజల్ని మరీ ముదురుగా కానీ అలా అని లేతగా కానీ తీసుకోవద్దు, మీడియంగా ఉండేటట్లు చూసుకోవాలి. అలాగే మొక్కజొన్న గింజలు మిక్సీ పట్టేటప్పుడు కూడా ఒక వాయి కింద కాకుండా రెండు వాయిల కింద చేసి మిక్సీ పట్టుకోవాలి. అలా చేయడం వల్ల మొదటి వాయి పిండి ఏమైనా లూజ్గా అనిపిస్తే రెండో వాయి అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే మిక్సీ పట్టేటప్పుడు కూడా మొక్కజొన్న గింజలు ముందు వేసి మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత లాస్ట్లో స్వీట్నెస్కి తగినంత బెల్లం తురుము వేసి ఎక్కువసేపు గ్రైండ్ చేయకుండా 1-2 సార్లు పల్స్ పట్టి పక్కకు తీసేయాలి. అప్పుడు పిండి లూజ్ కాదు. ఇక్కడ చూడండి, రెండోసారి వేసిన బూరెలు కూడా ఇలా చక్కగా పొంగుతూ రంగు మారిన తర్వాత ఇప్పుడు పక్కకు తీసేస్తున్నాను. చూశారు కదా, అన్ని బూరెలు కూడా పొంగుతూ చాలా బాగా వచ్చాయి. అంతే అండి. Thank you for watching.